మహా భారతం ఆది పర్వం భాగం 63. కుంతి మాటను అనుసరించి ద్రౌపది విషయమై పాండవుల ఆలోచన. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, భీమసేనుడు అర్జునుడు ద్రౌపదిని వెంటబెట్టుకుని ఇంటికి వచ్చి తల్లితో, అమ్మా మేము ఈరోజు ఈ భిక్ష తెచ్చాము అన్నారు. కుంతీమాత అప్పుడు ఇంటి లోపల ఉంది. ఆమె కొడుకులను కానీ వారు తెచ్చిన భిక్షను కానీ చూడకుండానే, నాయన ఐదుగురు కలిసి దానిని అనుభవించండి అంది. యువతలికి వచ్చి చూశాక అది సాధారణ భిక్ష కాదని, రాజకుమారి ద్రౌపది అని తెలిసి కుంతికి చాలా పశ్చాత్తాపం కలిగింది. అయ్యో నేనేం చేయను అని బాధపడింది. వెంటనే ఆమె ద్రౌపది చేయి పట్టుకుని యుధిష్ఠిరుని దగ్గరికి తీసుకువెళ్ళి, నాయన భీమసేనుడు అర్జునుడు ఈ రాజకుమారి ద్రౌపదిని తీసుకుని లోపలికి వచ్చినప్పుడు నేను ఈమెను చూడకుండానే మీరంతా కలిసి అనుభవించండి అన్నాను. నేను ఇంతవరకు ఏ విషయంలోనూ అబద్ధం చెప్పలేదు. ద్రౌపదికి ధర్మలోపం కలగకుండా, నా మాట అబద్ధం కాకుండా ఉండేలా ఏదైనా ఒక ఉపాయం చెప్పు అని అడిగింది. యుధిష్ఠిరుడు ఒక్క క్షణం ఆలోచించి అలాగే చేస్తానని తల్లిని ఓదార్చి అర్జునుని పిలిచి, తమ్ముడా, నీవు నియమానుసారంగా ద్రౌపదిని పొందావు. ఇక విధిపూర్వకంగా అగ్నిని వేల్చి ఆమెను పాణిగ్రహణం చేసుకో అన్నాడు. అందుకు అర్జునుడు, నన్ను మీరు అధర్మపరుని చేయకండి. సత్పురుషులు ఎవ్వరూ ఎప్పుడూ ఇలా చేయరు. ముందు మీరు, తర్వాత భీమసేనుడు, ఆ తర్వాత నేను పెళ్లి చేసుకోవాలి. ఆ పైన నకుల సహదేవుల వివాహం జరగాలి. కనుక ఈ రాజకుమారిని మీరే వివాహం చేసుకోవాలి. ఇంకొక విన్నపం, మీరు మీ బుద్ధిని ఉపయోగించి ధర్మం, కీర్తి, హితం కలిగేలాగా ఏది చేస్తే ఉచితమో ఆజ్ఞాపించండి. మేము మీ ఆజ్ఞని పాటిస్తామన్నాడు. పాండవులందరూ మమతానురాగాలతో కూడిన అర్జునుని మాటలు విని ద్రౌపదిని చూడసాగారు. ఆ సమయంలో ద్రౌపది కూడా వారి వైపు చూస్తోంది. ద్రౌపది యొక్క అందం, మాధుర్యం, సౌశీల్యం చూసి ముగ్ధులై ఐదుగురు సోదరులు ఒకరి వైపు ఒకరు చూసుకోసాగారు. వారి మనసులలో ద్రౌపది తిష్ట వేసింది. యుధిష్ఠిరుడు తన తమ్ముల ముఖ కవళికలను బట్టి వారి మనసులలోని భావాన్ని గుర్తించి వ్యాస మహర్షి మాటలను స్మృతికి తెచ్చుకొని ఒక నిశ్చయానికి వచ్చి, ద్రౌపది మన అందరకు భార్య అవుతుంది అన్నాడు. దీంతో అందరికీ ఆనందం కలిగింది. వారు ఈ విషయం గురించే మనసులో ఆలోచించసాగారు.
శ్రీకృష్ణ భగవానుడు స్వయంవరంలోనే పాండవులను గుర్తించాడు. అన్నగారైన బలరామునితో కలిసి అతడు పాండవుల నివాసానికి వచ్చాడు. అక్కడ ఐదుగురు అన్నదమ్ములను చూచి వారు ముందుగా ధర్మరాజు పాదాలను స్పృశించి తమ తమ పేర్లను చెప్పుకున్నారు. పాండవులు వారిని ఎంతో ప్రేమతో ఆదరించి స్వాగతం ఇచ్చారు. ఇద్దరు అన్నదమ్ములు తమ మేనత్త కుంతికి ప్రణమిల్లారు. కుశల ప్రశ్నల అనంతరం యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని మారువేషాలతో ఉన్న తమను వారు ఎలా గుర్తించారని అడిగాడు. శ్రీకృష్ణుడు నవ్వుతూ, మహారాజా, నివురుగప్పిన నిప్పును లోకులు గుర్తించలేరా? ఈ రోజు భీమసేనుడు అర్జునుడు ప్రదర్శించిన పరాక్రమం పాండవులకు కాక వేరెవరికి సాధ్యమవుతుంది? దుర్యోధనుడు అతని మంత్రి పురోచనుని కోరిక నెరవేరకపోవడం మన అదృష్టం, ఆనందించదగిన విషయం. మీరు లక్క ఇంటి అగ్నిజ్వాలల నుండి బతికి బయటపడ్డారు. మీ సంకల్పం సిద్ధిస్తుంది, మీ నిశ్చయం సార్థకమవుతుంది. మేము ఇక్కడ ఎక్కువసేపు మసలితే లోకులకు రహస్యం తెలిసిపోతుంది. కాబట్టి మేము మా విడిదికి వెళ్ళడానికి అనుమతించండి అన్నాడు. యుధిష్ఠిరుడు అనుమతించగా వారిద్దరూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయారు. భీమసేనుడు అర్జునుడు ద్రౌపదిని వెంటబెట్టుకొని కుమ్మరింటికి వెళ్తున్న సమయంలో రాజకుమారుడు ధృష్టద్యుమ్నుడు రహస్యంగా వారిని వెన్నంటాడు. అతడు అన్ని వైపులా తన చారులను నియోగించాడు. తాను స్వయంగా జాగరూకుడై పాండవుల చెంతనే ఉన్నాడు. పాండవులు చేస్తున్న పనులన్నీ చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాడు. నలుగురు అన్నదమ్ములు భిక్షను తీసుకువచ్చి పెద్దన్నగారైన యుధిష్ఠిరుని ముందు ఉంచారు. కుంతి ద్రౌపదితో, అమ్మాయి, ముందు నీవు భిక్షాన్నంలోంచి దేవతలకు కొంత తీసిపెట్టు, బ్రాహ్మణులకు భిక్ష వెయ్యి, ఆశ్రితులకు పంచు, మిగిలిన అన్నంలో సగం భీమసేనుడికి పెట్టు, ఆ సగం 6 భాగాలు చేసి మనం తిందాం అంది. సాధ్వి అయిన ద్రౌపది తన అత్తగారి ఆజ్ఞని ఏమాత్రం సందేహించకుండా ఆనందంగా అమలు చేసింది. భోజనానంతరం అందరికీ దర్భాసనాలు పరిచింది. అందరూ తమ తమ మృగ చర్మాలు పరుచుకుని నేల మీదే పడుకున్నారు. పాండవులు తమ తలగళ్లను దక్షిణ దిశ వైపు పెట్టుకున్నారు. తలవైపు కుంతి, కాళ్ళవైపు ద్రౌపది పడుకున్నారు. పడుకున్న సమయంలో వారు తమలో తాము సేనాధికారులైనట్లుగా రథాలు, గుర్రాలు, ఏనుగులు, కత్తులు, గదలు మొదలైన ఇలాంటి చిత్ర విచిత్రమైన మాటలు మాట్లాడుకున్నారు.